ఈ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్ యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి తెలంగాణలో వెలుగులోకి వచ్చిన గొర్రెల పంపిణీ కుంభకోణంలో ఏసీబీ అధికారుల దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతోంది ఈ పథకంలో మొత్తం రెండు పాయింట్ ఒకటి సున్నా కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందని అధికారులు గుర్తించారు విచారణలో భాగంగా నలుగురు పశు సంవర్ధక శాఖ అధికారులను ఇవాల్సింది నుంచి మూడు రోజుల పాటు ఏసీబీ అధికారులు విచారించనున్నారు ప్రైవేట్ వ్యక్తులతో కలిసి పశుసంవర్ధక శాఖ అధికారులు బినామీ ఖాతాలు తెరిచారని ఏసీబీ నిర్ధారించిందని తెలుస్తోంది ఈ క్రమంలోనే పలు రికార్డులను పరిశీలించిన ఏసీబీ అధికారులు బాధితుల నుంచి వివరాలను సేకరించారు బినామీల పేర్లతో నిధులను దారి మళ్లించారనే ఆధారాలను కూడా ఏసీబీ సేకరించింది ఈ కేసులో పశుసంవర్ధక శాఖ ఉన్నతాధికారులతో పాటు కాంట్రాక్టర్ల పాత్రలపై ఆరా తీస్తున్నారు ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాల కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేశారు సి గంట నొక్కడం మర్చిపోకండి ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి